హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ అయితే సాటర్డే రోజు వ్లాగ్ అండి. మాకైతే ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. ఇంకా అవన్నీ కుకింగ్ అయిపోయిన తర్వాత అయితే Home delivery చేయడానికి అయితే వెళ్తాం అనమాట. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది, అండ్ కాస్ట్ ఎంత పడిద్ది ఏంటి అనేది కూడా వ్లాగ్లో షేర్ చేస్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా. ఆర్డరు 400 అరిసెలు పెట్టుకున్నారు అండ్ 300 పీసులేమో చక్రాలు పెట్టుకున్నారు. అవి డెలివరీ చేయడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట, Home delivery. ఇంకా ఎవరిని తీసుకెళ్ళాల పిల్లల్ని.
నేను ఒక లెక్క పెట్టేసా.
ఇంకా మేమైతే ఇంటి దగ్గర ఆల్రెడీ కౌంట్ చేసి తీసుకెళ్ళాము. మళ్ళీ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళ ముందు అయితే కౌంట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా Home delivery Vijayawada సరౌండింగ్స్లో అయితే అవైలబుల్గా ఉండిద్ది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో అయితే మొబైల్ నెంబర్ ఇస్తాను.
నా మొహం దాంట్లో దొంగతనం వచ్చింది.
ఇంకా మేమున్న ఏరియా నుంచి మేము డెలివరీ ఇవ్వడానికి వెళ్ళిన ఏరియా వచ్చేసి అప్ అండ్ డౌన్ 30 minutes అట్లా పట్టిద్ది అంతే. సో మాకైతే అలవాటే, పర్లేదు, ఒకరికొకరు తోడుంటాం కాబట్టి స్కూటీ వేసేసుకొని వెళ్ళిపోతాం అనమాట ఎక్కడికైనా సరే. అంటే డెలివరీస్ ఇవ్వడానికైనా ఇంకేదైనా కొనుక్కు రావడానికైనా అట్లా అనమాట. ఇంకా వెళ్ళిన దారి అయితే షూట్ చేశాను అనమాట. సో మీతో చిన్న వీడియో క్లిప్ అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా వస్తూ వస్తూ మా షాప్ దగ్గరికి అయితే మా బావగారు వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా అట్లా టీ తాగేసి, ఆఫ్టర్నూన్ అప్పుడు 1 అట్లా అవుతుంది టైము, ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఏమో లంచ్ ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాను, పప్పుచారు పెట్టేశాను అండ్ అట్లాగే వైట్ రైస్. ఇంకా కాస్ట్ ఎంత పడిద్ది ఏంటి స్వీట్ ఐటమ్స్ అని చెప్పాను కదా, ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో పెట్టాను. మేబీ మళ్ళీ ఒకసారి షేర్ చేస్తే ఎంతో కొంత ఇన్ఫో యూజ్ అయిద్దని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. అరిసి వచ్చేసి పర్ పీస్ ఏ స్వీట్ ఐటమ్ అయినా క్వాంటిటీ అండ్ అట్లాగే సైజుని బట్టి కాస్ట్ అనేది ఉండిద్ది అనమాట. ఆర్డర్ చేసుకునే వాళ్ళ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉండిద్ది. స్టార్టింగ్ అయితే 5 రూపీస్ నుంచి ఉంటాయి స్వీట్ ఐటమ్స్. చక్రాలు అయితే 3 రూపీస్, చెక్క కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట.
Good evening all.
Good evening all.
వీళ్ళ స్నాక్స్లో కూడా ఇవాళ మిల్కే, ఇంక ఇవాళ ఏం స్పెషల్ చేయలే. నేనేమో టీ తాగుతున్నా అంతే. ఇవాళ ఈవినింగ్ రొటీన్ అట్లా ఉంది. యాక్టింగ్ అందులో ఏమీ లేదు.
ఇంక ఈవినింగ్ టైం అయితే స్నాక్స్ ఏం చేయలేదన్నమాట, పాలు తాగేశారు. నేను టీతో అట్లా కాసేపు రిలాక్స్ అయ్యి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే రోటీస్ విత్ చికెన్ ఫ్రై అనమాట. చాలా టేస్టీగా ఉండింది. అండ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కాబట్టి ఏమి షూట్ చేయలేదన్నమాట. చేంజ్ అయింది కదా, సో టిఫిన్సే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను అనమాట నేను.
హాయ్ గాయ్స్, టైం ఇప్పుడు 11 అవుతుంది. గోరింటాకు పెట్టుకుంటున్నారు ఈ ఆడోళ్ళు. వీళ్ళు పడుకోరు, నన్ను కూడా పిలిచి పెట్టమంటున్నారు. వచ్చింది తిప్పులాడి.
అలా నేనే పెట్టుకుందామని చెప్పేసి పిలిచాను, ఇల్లంతా పెట్టించుకుంటున్నారు.
యాక్టింగ్ అంటారు.
బాగా పండుతుంది పట్టు.
నేను కాదు చేయదని అక్క.
ఇంకా మా పిల్లలైతే మా తోడుకోళ్ళ పిల్లలు మొత్తం లేడీస్ గ్యాంగ్ ఎక్కువ అనమాట. ఇంకా ఎవరికాళ్ళు పెట్టుకుంటున్నారులేండి. ఇంకా తినైతే రొటీన్గా చుక్కలు ఇట్లా వద్దని చెప్పేసి ఏమన్నా డిజైన్ ఏమంటే ఇట్లా ఫ్లవర్స్ లాగా గీసి అగ్గిపుల్లతో అయితే అట్లా పెట్టేస్తున్నాను అనమాట. ఎట్లా ఉందండి డిజైన్, నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. సింపుల్గా అట్లా వేసా. టైం అప్పటికే 11:30 అట్లా అవుతుంది నైట్. ఇంకా మా పిల్లలు కూడా లేసే ఉన్నారు. నేను పక్కన లేకపోతే వాళ్ళు అస్సలు ఉండరనమాట.
ఉంది మొహాన్ని కొడతారు.
అరే పిన్ని చూడు పిన్ని,
ఏది రంకెళ్ళు పెట్టేసాను.
నా వల్లంతా
అయ్యో అరే అమ్మ ఇంక పదండి అమ్మ, మన టైం అయిపోయింది ఇక్కడ.
అబ్బా, నా దోమలు తక్కువ.
పిన్ని తెల్లగా మెరిసిపోతుంది పిన్ని.
సాన్విక, సాన్విక, అసే
నాకు కూడా చేతి ఇది పెట్టవా అక్క?
చూపి, ఒకసారి చూపించి తీసే.
ఇది అక్క పెట్టినట్టు పెట్టు.
పెట్టిన రెండో రోజు అయితే వీడియో తీసాను అనమాట. I hope vlog అయితే ఇంతేనండి, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much.